పట్టణాల్లో కలుషిత వాతావరణంలో సందర్శించే బదులు ఔషధ గుణాలు కలిగిన జలగలంచ అటవీ ప్రాంతంలో పర్యటించాలని మంత్రి సీతక్క పిలుపునిచ్చారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని జలగలంచ ప్రాంతంలో అటవీ శాఖ ఏర్పాటు చేసిన వ్యూ పాయింట్ను ఆమె ప్రారంభించారు. ప్రకృతి తీర్చిదిద్దిన సహజసిద్ధమైన అటవీ ప్రాంతాలను సందర్శిస్తూ ఆరోగ్యంగా ఉండాలని సూచించారు. చాలా వరకు పర్యాటకులు పట్టణాల్లో కలుషిత వాతావరణంలో కాలం గడిపేస్తూ ఉంటారు. అందుకు ప్రత్యామ్నాయంగా ప్రకృతి తీర్చిదిద్దిన అటవీ అందాలను తిలకించాలన్నారు. ఆహ్లాదభరితమైన అటవీ ప్రాంతం పర్యాటకులకు స్వాగతం పలుకుతోందన్నారు.
అందరికీ స్వాగతం ములుగు అడవుల్లోకి. బట్ వచ్చేటప్పుడు దయచేసి వేస్టేజ్ తీసుకురాకండి, ప్లాస్టిక్ తీసుకొచ్చి ప్రాణాంతకమైన పరిస్థితి తీసుకురాకండి. ఇక్కడికి మిమ్మల్ని ఆహ్వానించేది మీరు ఆరోగ్యంగా ఉండాలి, స్వచ్ఛమైన గాలి పీల్చుకోవాలి, తద్వారా మీ ఆయుష్ను పెంచుకోవాలి. శాస్త్రవేత్తలు కూడా ఈ మధ్యకాలంలో చాలా విషయాలు చెప్పారు. మంచి చెట్ల మధ్య వాకింగ్ చేస్తే, ఒక ట్వంటీ మినిట్స్ వాకింగ్ చేస్తే రోజు రోజుకు అది మీ ఆయుష్ను పెంచుతుందని. ప్రకృతి సంపదను ప్రజలకు, మరి వచ్చేటువంటి టూరిస్టులకు ఆహ్లాదాన్ని ఇవ్వడం కోసం, ఆనందాన్ని ఇవ్వడం కోసం, కుటుంబ సమేతంగా వచ్చి గడపడం కోసం, తద్వారా స్వచ్ఛమైన గాలి తీసుకోవడం కోసం ఈ వ్యూ పాయింట్స్, ఈ వాతావరణాన్ని మా ఫారెస్ట్ శాఖ తయారు చేయడం జరిగింది.